హలో ఎవ్రీవన్, ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా kikaram గ్రామంలో వెలిసిన స్వయంభు నాగమ్మ తల్లి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. నాగమ్మ తల్లి ఒక సర్పరూపంలో స్వయంభువుగా ఈ ప్రాంతంలో వెలిసింది. ఈ ప్రాంతంలో నాగమ్మ ఆశీస్సులు పొందిన భక్తులు ఆమె దయతో సంపద, సంతోషం, ఆరోగ్యం పొందుతారు. అలాగే శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ kikaram గ్రామంలోని నాగమ్మ తల్లి ఆలయం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి అనుబంధంగా ఉంటుంది. ఇక్కడ షష్ఠి మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. kikaram నాగమ్మ తల్లి ఆలయంలో ఆమె మహిమలు తెలుసుకున్న భక్తులు ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలలో పాల్గొని నాగమ్మ తల్లిని దర్శించుకుంటారు. ఆమె దీవెనలు పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ గుడిలో నాగమ్మ తల్లి తనకు తానుగా పుట్టపోసుకోవడం విశేషం. ఇక్కడ నాగమ్మ తల్లి ప్రతినిత్యం సమాధి కోట వద్ద గల చెరువులో స్నానం ఆచరించి సొరంగం నుండి గుడిలో గల పుట్టలోకి ప్రవేశించడం ద్వారా నిజ స్థానానికి పరిమళిస్తుంది. ఈ గుడిని సందర్శించడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని భక్తుల నమ్మకం.